ప్రజలకి సినిమాలు, సీరియళ్ళు బోర్ కొట్టేసి సోషల్ మీడియా ఉద్భూతి ఇంకా మొగ్గు దశలోనే ఉన్నప్పుడు ఈ 24 గంటల వార్తా ఛానళ్ళు అనేవి మొదలయ్యాయి. ఒకప్పుడు దూరదర్శన్లో రోజుకి ఒకేసారి రాత్రి 7 గంటలకి అనుకుంటా శాంతి స్వరూప్ గారు వార్తలు చదివేవారు. ఆకాశవాణిలో కూడా రోజుకి 2 సార్లు అనుకుంటా ప్రాంతీయ వార్తలు అని, జాతీయ వార్తలు అనేవి వచ్చేవి. ఒక మాజీ మంత్రి గారి స్టైల్లో చెప్పాలంటే ప్రజల్లో గంటో అరగంటో మాత్రమే వార్తలకు కేటాయించేవారు. మరి గ్రూప్స్, ఐఏఎస్ లాంటి పరీక్షల కోసం తయారయ్యే విద్యార్థులు మాత్రం కరెంట్ అఫైర్స్ కోసం విజేత, కాంపిటేటివ్ సక్సెస్ లాంటి పత్రికలు చదివేవారు. మొత్తంగా ప్రజలకి అవసరమైన సమాచారం మాత్రమే అవసరమైన సమయంలో అందేది. కట్ చేసే 2000 సంవత్సరం నుంచి 24 గంటల వార్తా స్రవంతి అనే దరిద్రం మన తెలుగు మీడియాకి పాకింది. ఒకసారి మా కేబుల్ ఆపరేటర్తో మాట్లాడుతున్నప్పుడు చెప్పాడు, టీవీలో entertainment channels Maa TV, ETV, Zee Telugu, Gemini వగైరా రావాలంటే కేబుల్ ఆపరేటర్ నెలకి ఇంతని ఒక ఛానల్కి ప్యాకేజ్ చెల్లిస్తాడు. అదే వార్తా ఛానల్ వాళ్ళు మాత్రం తన ఛానల్స్కి మనకి ఎంత ప్రసారం చేయాలంటే కేబుల్ వారికి డబ్బులు చెల్లిస్తారంట. చాలా గమ్మత్తుగా అనిపించింది నాకైతే. ప్రజలకి సమాచారం ఉచితంగా అందిస్తూ కేబుల్ వారికి డబ్బులు కూడా ఇచ్చే అంత సేవ వెళ్ళగట్టగడుతున్నారా వీరంతా అని. కానీ ఇదంతా వ్యాపారం అని అర్థం అవ్వడానికి ఎక్కువ సమయం పట్టలేదు. కుక్కకి బొక్కలు దొరికినా, కోతికి కొబ్బరి చిప్ప దొరికినా ఎలా కొరికి కొరికి తినే పనిలో ఉంటాయో అలాగే ఈ వార్తా ఛానల్స్ వారు కూడా వీలైనంతగా ఒకే అంశం మీద చర్చలు, సోది విశ్లేషణ అలా సాగుతాయి. సమస్యకి ఒక లాజికల్ పరిష్కారం అనేది సూచించకుండా చర్చలు, వాటి మధ్యలో ప్రకటనలు, ప్రైమ్ టైంలో మంచి సంపాదన, శవాల మీద మరమరాలు చందాన సాగుతాయి. ఈ గొడవ జరుగుతుండగానే దీనికన్నా పెద్ద గొడవ ఏదైనా జరిగితే ఇది వదిలేసి దాని వైపు పరుగు. దశాబ్దాలుగా ఇదే రెవెన్యూ మోడల్ మీద మన వార్తా ఛానల్స్ నడుస్తున్నాయి. అసలు సంగతి సరే, ఈ జానీ మాస్టర్ వ్యవహారం దగ్గరికి వస్తే ఇతను గతంలో కూడా ఇదే తరహాలో జైలుకు వెళ్ళి వచ్చాడు అని అంటున్నారు. ఇప్పుడు ఆరోపణలు చేస్తున్న ఆ సదరి యువతికి తన దగ్గర అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా అవకాశం ఇచ్చాడు. ఒక షూటింగ్ గురించి ముంబై వెళ్ళినప్పుడు మొదటిసారి, తర్వాత అనేక పర్యాయాలు అత్యాచారం చేసినట్లు, షూటింగ్ స్పాట్లో కూడా లైంగికంగా వేధించినట్లు ఆరోపణలు. మతం మార్చుకొని తనని పెళ్లి చేసుకోవాలని కూడా ఆ యువతిపై ఒత్తిడి తెచ్చాడంట. ఈ మొత్తం వ్యవహారంలో జానీకి అతని భార్య మద్దతు లభించిందని అంటున్నారు. ఈ మధ్యలో ఈ యువతికి ఒక సినిమాలో హీరోయిన్ గా అవకాశం రావడం, ఇతగాడి వేధింపులు రోజురోజుకి వికృత రూపం దాల్చడంతో ధైర్యం చేసి ఫిర్యాదు చేసి వెంటనే అజ్ఞాతంలోకి వెళ్లిపోయాడు అంటున్నారు. నిన్న పోలీసులు ఈ జానీని అరెస్టు చేసి కోర్టులో హాజరుపరిచారు. నేరాన్ని పోలీసుల సమక్షంలో ఒప్పుకున్నట్లు కూడా ప్రకటన వచ్చింది. ఇది క్లుప్తంగా సమాచారం. ఇక్కడ ఎవరు తప్పు ఎవరు ఒప్పు అనే చర్చలోకి నేను వెళ్ళట్లేదు. స్టఫ్ దొరకలేదు. ఫిర్యాదు చేసిన యువతి అజ్ఞాతంలోకి వెళ్లిపోయింది. జానీ మాస్టర్ జైలు రంధ్రంలోకి పోయాడు. మీడియా వాళ్ళతో జానీ మాస్టర్ భార్య మా ఆయన బంగారం లాంటి స్టేట్మెంట్ ఇచ్చారు. అంతకు మించి మాట్లాడడానికి మీడియా వాళ్ళకి పెద్దగా స్టఫ్ దొరకలేదు. సదరు యువతితో మాట్లాడాము అని, జరిగిన సంగతి తెలుసుకున్నామని, ఆ యువతికి న్యాయం చేస్తాము అని పాజిటివ్గానే మాట్లాడారు.
ఇక్కడ కూడా పాజిటివిటీ ఉండడం వల్ల మీడియా వాళ్ళకి స్టఫ్ దొరకలేదని అనుకోవాలి. ఇక్కడితో ఆ సమస్య దాదాపుగా ముగిసిపోయింది. చిన్న చేపను పెద్ద చేప, చిన్న మాయను పెద్ద మాయ మింగేసినట్లు మొన్నటి వరకు జరిగిన కాదంబరి జత్వాని వ్యవహారాన్ని ఈ జానీ మాస్టర్ వ్యవహారం సైడ్ చేసేసింది. ఇప్పుడు తాజాగా తిరుమల తిరుపతి లడ్డు కల్తీ వ్యవహారం ఇంతకు ముందు చెప్పినట్లుగా దశాబ్దాలుగా ఇదే రెవెన్యూ మోడల్ మీద మన వార్తా ఛానళ్ళు నడుస్తున్నాయి.